లోకరక్షకుడైన క్రీస్తు యేసు అతి పరిశుద్ధమైన నామమున ఈ నలభై నాలుగవ శిలువ సువార్త రక్షణ కూడికలో మరి ఒక పర్యాయం మీతో ప్రభు మాటలు పంచుకోవడానికి ఈ సదవకాశాన్ని కల్పించిన దేవాది దేవునికి మొదటగా నిండు మనసుతో కృతజ్ఞుడనై ఉన్నాను. ఈ అవకాశాన్ని కల్పించిన స్థానిక సంఘ పెద్దలకును, కాపరి గారికి, అదే రీతిగా మామగారికి, ఈ దినపు వాక్యం అందించడానికి వచ్చిన దైవజనులు పౌలయ్య గారికి, సార్ గారికి, అదే రీతిగా సాక్ష్యాన్ని పంచుకోవడానికి వచ్చిన పార్లపల్లి నుంచి వచ్చిన నాగరాజన్న గారికి, రాజేష్ అన్న గారికి, కూడి ఉన్న మీ అందరికీ నిండు మనసుతో నా హృదయపూర్వకమైన వందనాలు. తొమ్మిది గంటల లోపల ముగించమన్నారు, సమయం ఎనిమిది నలభైకి ఇస్తామన్నారు. నా దాంట్లో ఎనిమిది నలభై ఏడు అయింది ఇప్పుడు. ఎనిమిది మీ దాంట్లో కూడా అంతేనా? ఎనిమిది నలభైకి ఇస్తామన్నారు, తొమ్మిది కల్లా ముగించని చెప్పారు. మంచిది ప్రియులారా, మ్యాక్సిమం తొమ్మిది ఐదు లేదా తొమ్మిది ఏడు నిమిషాలకు ముగిస్తా. ఇరవై నిమిషాలు కదా నాకు చెప్పింది. మ్యాక్సిమం తొందరలోనే ముగించడానికి ప్రయత్నం చేస్తే, ఎందుకంటే సమయము ఈరోజు ఆలస్యంగా ప్రారంభించుకున్నాం కాబట్టి తొందరలోనే ముగించడానికి ప్రయత్నం చేద్దాం. ఈ నలభై నాలుగవ రక్షణ సువార్త కూడికల్లో భాగంగా సంఘ క్షేమము అనే మాటను గూర్చి మనం అంశంగా ఇచ్చారు పిల్లరా. కొన్ని మాటలు ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సంఘము క్షేమాభివృద్ధి చెందాలి అంటే, సంఘము అభివృద్ధిలోనికి రావాలి అంటే ఏం చేయాలో ఈ రాత్రి కొన్ని మాటలు చెప్పడానికి నాకున్న సమయాన్ని బట్టి క్లుప్తంగా కొన్ని మాటలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొదటగా సంఘము అంటే మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, క్రీస్తు రక్తములో కొనబడిన మనమే అన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. సంఘం అంటే ఈ రాళ్లతో కట్టబడిన మందిరం కాదు. సంఘము అంటే సజీవమైన దీ జీవము కలిగిన రాళ్ల వలె కట్టబడిన ఆత్మ సంబంధమైన మనమే ఆయన మందిరం, ఆయన సంఘము అన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. ఒక మాట గమనిస్తే ప్రియులారా, సంఘము అనే మాటకు కరెక్ట్ నిర్వచనం ఎక్కడ ఉంటుందంటే మొదటి కొరింథీ పత్రిక ఒకటవ అధ్యాయము రెండవ వచనం రెండవ వచనాన్ని చదివితే, మొదటి కొరింథీ పత్రిక సంఘము అనే మాటకు కరెక్ట్ అర్థం ఎక్కడుందో బైబిల్లో చూడండి. మొదటి కొరింథీ పత్రిక ఒకటి రెండులో మీరు చూస్తే, కొరింథీలోనున్న దేవుని సంఘమునకు, అనగా క్రీస్తునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి, కొరింథీలోనున్న దేవుని సంఘమునకు అంటూ, అనగా సంఘం అంటే ఎందుకు చెప్తున్నాడు? క్రీస్తు యేసులో పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా బ్రతకడానికి ఏర్పరచబడిన సమూహమే ఆయన సంఘం. అంటే ఒక్క మాటలు చెప్పాలంటే సంఘము అంటే యేసు రక్తములో పవిత్రపరచబడి ఆయన కొరకు పరిశుద్ధంగా బ్రతకడానికి ఏర్పరచబడిన సమూహమే, జనమే, మనమే దేవుని సంఘం. గుర్తుపెట్టుకోండి, సంఘం అంటే ఏమిటంటే మనమే. ఇప్పుడు సంఘం వృద్ధి చెందాలి అంటే ఏం చేయాలో మీకు క్లుప్తంగా సమయాన్ని బట్టి కొన్ని మాటలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సంఘం వృద్ధి చెందాలి, సంఘం అభివృద్ధిలోనికి రావాలి, ఆత్మలో బలపడాలి, ఎదగాలి అంటే ఏం చేయాలి అంటే, ఏవేవో చేస్తే ఎదుగుతాయి, బలపడుతాయి అనుకుంటున్నారేమో. బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది తెలుసా? సంఘం అభివృద్ధి చెందాలి అంటే ప్రియులారా అనేక సంగతులు ఉన్నాయి, కానీ ఒక మాట చెప్పడానికి రాత్రి ప్రయత్నం చేస్తాను. చూడండి, అపొస్తలుల కార్యముల గ్రంథం ఇరవైవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని చదివితే, అపొస్తలుల కార్యముల గ్రంథం ఇరవయవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో సంఘమై ఉన్న మనము వృద్ధిలోనికి రావాలి, క్షేమాభివృద్ధి చెందాలి అంటే ఏం చేయాలో చెప్తున్నాడు.
ఇప్పుడు దేవునికి
దేవునికి ఆయన కృపా వాక్యమునకు మిమ్మల్ని అప్పగించుచున్నాను,
ఆయన మీకు క్షేమాభివృద్ధి కలుగజేయుట
మీకు వృద్ధిని కలగజేయుటకు పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యం అనుగ్రహించుటకు శక్తిమంతుడు.
మరి
పౌలు గారు ఎఫెసీలో నుండి సంఘ పెద్దలను పిలిపించి మాట్లాడుతున్న మాట, చెప్పిన మాట ఏమిటంటే, మీరు క్షేమాభివృద్ధి చెందాలి అంటే ఇదిగో ఆయన వాక్యము దేవునికి మిమ్మల్ని అప్పగిస్తున్నాను. ఆయనే మిమ్మల్ని వృద్ధిలోనికి తేవగలిగిన వాడు, ఆయన వాక్యమే మిమ్మల్ని వృద్ధిలోనికి తేగలిగింది. ఇదిగో మనం ఆత్మీయంగా బలపడాలి అంటే, ఎదగాలి అంటే, పౌలు గారు ఎఫెసీలోనున్న సంఘ పెద్దలకు పిలిపించి, నేను వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేలు మీ మధ్య ప్రవేశిస్తాయి, మందను కనికరింపరు, ఈడ్చుకొని పోతారు అని వారికి కొన్ని హెచ్చరికలు ఇచ్చి, క్షేమాభివృద్ధి పొందాలి అంటే ఏం చేయాలో తెలుసా? మిమ్మును దేవుని వాక్యమునకును దేవునికి అప్పగిస్తున్నా. ఆయన వాక్యము ఆయన మిమ్మల్ని ఏం చేస్తాడు? వృద్ధిపరుస్తాడు. సంఘం వృద్ధి చెందాలి అంటే ఒక్క మాటలో చెప్పాలంటే అది దేవుడే వృద్ధిపరచాలి ఒకటి, రెండు ఆయన వాక్యము మనల్ని వృద్ధిలోనికి ఇదిగో బలపరుస్తూ ఉంది అన్న సంగతి చెప్తున్నాను. దేవుడే మనల్ని వృద్ధిలోనికి తేవాలి అన్న మాట చెప్తున్నాడు. అంటే ఎలాగంటే మీకు అర్థం కావడానికి చెప్తాను వినండి. ఆ బైబిల్ గ్రంథములో ఈ సంఘటనలు రెండు రెండు చోట్ల చూస్తాం మనం. ఆయనే మనల్ని వృద్ధిపరిచేవాడు అన్న సంగతులు రెండు చోట్ల ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయములోను కొలసి పత్రిక రెండవ అధ్యాయములో మీరు చూస్తే సంఘాన్ని గూర్చి పౌలు గారు రాస్తూ నాలుగవ అధ్యాయములో ఏమన్నాడు ఒకసారి రండి. నాలుగవ అధ్యాయములో ఏమన్నాడంటే, మీరు గమనించినట్లయితే పదహారు వచనం, ఆయన శిరస్సు అయి ఉన్నాడు, ఆయన నుండి సర్వ శరీరము చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయవమును అనగా తన తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతకబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలగజేసుకొనుచున్నది. పౌలు గారు ఇక్కడ ఏం చెప్పారంటే, ఆయన ఎవరు? శిరస్సు. మనమెవరము? సంఘం అంటే ఆయన శరీరం. అర్థం చేసుకోండి పోలిక. బైబిల్ గ్రంథములో ఆయన సంఘానికి శిరస్సుగా ఉన్నాడు. ఆయన సంఘం ఎఫెసీ పత్రిక ఒకటిలో ఉంటుంది, ఆయన సంఘమునకు శిరస్సు అన్న మాట ఇరవై మూడవ వచనం. ఆ ఇరవై రెండు, మరియు సమస్తము ఆయన పాదముల కింద ఉంచి సమస్తం పైన ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆయన ఏమై ఉన్నాడు? శిరస్సు. ఆ సంఘం ఏమైంది? ఆయన శరీరం. అర్థం చేసుకోండి, చదవడానికి టైం లేదు. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే సంఘము ఆయన సంఘమునకు ఆయన శిరస్సు, సంఘము ఆయన శరీరం. ఇప్పుడు వృద్ధి చెందాలి అంటే ఏం చెప్తున్నాడంటే బాగునండి, వృద్ధి చెందాలి అంటే శిరస్సుకు ఏ విధంగా శరీరం అతకబడి ఉందో, శిరస్సు మూలంగా ఎముకల ద్వారా, కీళ్ళ ద్వారా, నరముల ద్వారా శరీరం బలం పొందుకొని ఇదిగో శరీరంలో పోషింపబడుతూ శిరస్సు మూలంగా వృద్ధి చెందుతుందో, అలాగా మీరు క్రీస్తుకు అంటుకట్టబడితే, శిరస్సు అయి ఉన్న క్రీస్తుకు శరీరమై ఉన్న మనము అంటుకట్టబడితే, ఇదిగో ఈ శిరస్సు మూలంగా ఏ విధంగా ఈ సర్వ శరీరము బలపరచబడి కీళ్ళ చేత నరముల చేత పోషింపబడి వృద్ధి చెందుతుందో, క్రీస్తుతో అడ్డకట్టబడిన సంఘం వృద్ధిలోనికి వస్తుంది అని చెప్తున్నాడు. అర్థమవుతుందా? మరొకసారి నాలుగవ అధ్యాయం పదహారవ వచనంలో శిరస్సు మూలంగా సర్వ శరీరము క్షేమాభివృద్ధి చెందుతుంది. శిరస్సు మూలంగా సర్వ శరీరం అంటుకట్టబడి పోషింపబడి ఎదుగుతా ఉంది. శిరస్సు మూలంగా ఈ శరీరం వృద్ధిలోనికి వస్తుంది. అలాగే సంఘం వృద్ధి చెందాలంటే సంఘం అంటే ఆయన శరీరము, శిరస్సు ఆయన సంఘానికి శిరస్సుగా ఉన్నాడు. శిరస్సు అయి ఉన్న క్రీస్తుతో సంఘం అంటూ కట్టబడినప్పుడే, శిరస్సు అయి ఉన్న క్రీస్తుతో సంఘం అతుకబడినప్పుడే, ఆయనతో సహవాసం ఉన్నప్పుడే శిరస్సు అధికారానికి, ఆలోచనకు, ఇదిగో సర్వ శరీరం నడిపించడానికి గుర్తుగా ఉంది. ఆయన అధికారం కింద, ఆయన ఆలోచన కింద శిరస్సు మూలంగా ఈ సర్వ శరీరం ఎలాగైతే పనిచేస్తుందో, శిరస్సు అయి ఉన్న క్రీస్తుకు ఎవరైతే లోబడతాడో, క్రీస్తు అయి ఉన్న ఈ క్రీస్తుకు ఏ సంఘం అయితే లోబడుతుందో, ఆయన మాట వింటుందో, ఆ సంఘము ఏమైతుంది?
క్షేమాభివృద్ధి చెందుతుంది. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, సమయం లేదు కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను చెప్తున్నాను. శిరస్సు మూలంగా సర్వ శరీరం ఎలాగైతే వృద్ధి చెందుతుందో, శిరస్సు మూలంగా సర్వ శరీరం ఎలాగైతే బలపరచబడి ఎముకల చేత, నరముల చేత, కీళ్ల చేత అతుకబడి పోషింపబడి శిరస్సు కత్తుకొని వృద్ధి చెందుతుందో, శిరస్సు అయ్యున్న క్రీస్తు అధికారం కింద, శిరస్సు అయ్యున్న క్రీస్తు పాలన కింద శిరస్సు అధికారం చూపిస్తుంది. ఏ సంఘమైతే ఆయన అధికారం కింద ఉంటుందో, ఏ సంఘం అయితే ఆయన పాలన కింద ఉంటుందో, ఆయన చిత్తానికి లోబడుతుందో, ఆ సంఘం ఖచ్చితంగా వృద్ధిలోనికి వస్తుంది. ఆ సంఘం ఎదుగుతుంది. సంఘమై ఉన్న మనం ఎదగాలి అంటే మొదటగా క్రీస్తుతో అంటుకట్టబడిన అనుబంధం కలిగి ఉండాలి. ఆయన అధికారం కిందికి రావాలి, ఆయన అధికారం కింద లోబడాలి. ఈరోజు సంఘాల పరిస్థితి చూస్తే ఎలాగున్నాయో తెలుసా? క్రీస్తు అధికారం లేదు సంఘంలో, వాక్య అధికారం లేదు సంఘంలో, క్రీస్తు అయిన క్రీస్తుకు లోబడి లేదు ప్రియులారా. ఈరోజు నేను చెప్పే మాట ఏమిటంటే, నేను ఏ పని చేయాలన్నా మొదటగా శిరస్సులోనే ఆలోచన వస్తుంది. నా శిరస్సు మూలంగా నా సర్వ శరీరము నడిపించబడుతుంది. నా శిరస్సు మూలంగా, ఆలోచన మూలంగా సర్వ శరీరం పనిచేస్తుంది. అలాగే ఆయన అధికారం కింద ఏ సంఘం అయితే ఉంటుందో, ఆయన అధికారం కింద ఏ సంఘం అయితే నడిపించబడుతుందో, ఆ సంఘం, ఆ వ్యక్తి ఖచ్చితంగా వృద్ధిలోనికి వస్తాడు. కానీ దేవుని అధికారాన్ని ధిక్కరించిన, దేవుని అధికారాన్ని కిందికి రాకుండా, దేవుని ఆలోచన కిందికి రాకుండా, దేవుని అధికారాన్ని ధిక్కరించిన సంఘం వృద్ధిలోనికి రాదు. అర్థం చేసుకోండి. ఈరోజు మనం దేవుని పాలన కింద ఉన్నామా, మనుషుల పాలన కింద ఉన్నామా? దేవుని ఆలోచన కింద నడుస్తున్నామా, మనుషుల అధికారం కింద నడుస్తున్నామా? ఇదిగో శిరస్సు అయిన క్రీస్తుతో సంఘమై ఉన్న నువ్వు అంటుకట్టబడి ఉన్నావా, లేక వేరు చేయబడి శిరస్సు ఆలోచన పక్కన పెట్టి సంఘంలో నీ సొంత ఆలోచనలు, నీ సొంత ఉద్దేశాలు ఇదిగో ఇవి కలిగి ఉంటే, లోక ఆచారాలు, లోక ఆలోచనలు కలిగి ఉంటే సంఘము ఏ నాటికి వృద్ధి చెందదు. శిరస్సు మూలంగా నడిపించబడాలి శరీరం. అలా నడిపించబడిన సంఘమే వృద్ధిలోనికి వస్తుంది. కొలసి పత్రిక రెండవ అధ్యాయంలో కూడా మాట చూస్తాం, పంతొమ్మిదవ వచనం. కొలసి పత్రిక రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చివరి మాట చెప్తున్నా చూడండి. ఆ శిరస్సు మూలంగా సర్వ శరీరము కీళ్ళ చేత నరముల చేత పోషింపబడి అతకబడి దేవుని వలన వృద్ధితో అభివృద్ధి చెందుతూ ఉంది. ఉందా? రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో శిరస్సు మూలంగా సర్వ శరీరము కీళ్ళ చేత నరముల చేత పోషింపబడి అతకబడి దేవుని వలన కలుగు వృద్ధితో సమృద్ధి చెందుతా ఉంది. సంఘమా, సంఘమై ఉన్న నీవు వృద్ధి చెందాలి అంటే శిరస్సు ఉన్న క్రీస్తుతో అంటుకట్టబడాలి. శిరస్సు ఉన్న క్రీస్తు పాలన కిందికి రావాలి. శిరస్సు ఉన్న క్రీస్తు అధికారం కిందికి రావాలని చెప్తున్నారు. మనము దేవుని అధికారం కింద లేకుండా మనుషుల పాలన కింద, దేవుని అధికారం కింద కాకుండా మన ఇష్టానుసారమైన పాలన కింద ఉంటే సంఘం వృద్ధిలోనికి రాదు. పేరుకేమో మాటకేమో ప్రభువా అని పిలుస్తాం. ప్రభువా అంటే అర్థం ఏంటి తెలుసా? పరిపాలకుడా, అధికారి. ఆయన ప్రభువుగా రక్షకుడిగా అంగీకరించాం. ప్రభువు అంటే నన్ను ఏలేవాడా, నన్ను పాలించేవాడని అర్థం. మాటనేమో ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాం, కానీ జీవితంలో ఆయన అధికారం కింద లేం ప్రియులారా. ఏ సంఘం అయితే ఆయన అధికారం కింద ఉంటుందో, ఆయన పాలన కింద ఉంటుందో, ఆయన చెప్పినట్టుగా బతుకుతుందో ఆ సంఘం ఖచ్చితంగా వృద్ధిలోనికి వస్తుంది. ఇదిగో ఒకవేళ మీరు దేవుని అధికారం కింద ఉన్నారో లేదో నాకు తెలియదు, శిరస్సు ఉన్న క్రీస్తుతో అంటుకట్టబడి ఉన్నారో లేదో నాకు తెలియదు, క్రీస్తు ఉన్న క్రీస్తు అధికారం కింద పాలన కింద బ్రతుకుతున్నారో లేదో నాకు తెలియదు. ఒకవేళ లేకపోతే ఈ రాత్రి నలభై నాలుగవ సువార్త కూడికలో ప్రభుతో పసినదిన్న సంఘమా, నీతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నీ అధికారం ఇదిగో చాలా, నీ అధికారాలు చాలా. శిరస్సు ఉన్న క్రీస్తుతో ఆయన అధికారం కింద సంపూర్ణంగా లోబడే చిత్తానికి మీరు రావాల్సిందిగా ప్రభు కోరుకుంటున్నాడు. ఆయన పాలన కిందికి రావాలి. శిరస్సు ఉన్న క్రీస్తుతో అంటు కట్టబడి వృద్ధి చెందే సంఘముగా మీరు ఉండాలని కోరుకుంటున్నాడు. ఇది మొదటి విషయం. దేవుని వలనను ఆయన వాక్యం వలనను ఏముందండి? ఆయన వాక్యం వలన మనకేముంది? వృద్ధి. సంఘానికి వృద్ధి కావాలంటే ఆయన వలన. ఆయన వలన ఎట్లా అంటే ఆయనతో అంటు కట్టబడి ఆయన అధికారం కింద ఉన్నప్పుడు మనకు క్షేమం ఉందని చెప్పాను. రెండోది ఆయన వాక్యం కింద బ్రతకాలి. ఆయన వాక్యం, వాక్యం పాల వంటిది, వాక్యం తేనె వంటిది, వాక్యం బలమైన ఆహారం వంటిది. అర్థం చేసుకోండి. వాక్యము పాల వంటిది, వాక్యము తేనె వంటిది, వాక్యము బలమైన ఆహారం వంటిది. ఒకటి ఎదగాలంటే, మనం బతకాలంటే, బలపడాలంటే శరీరానికి ఆహారం కావాలి. ఆత్మలో బలపడాలంటే, ఆత్మలో వృద్ధి చెందాలంటే, క్షేమాభివృద్ధి చెందాలంటే, సంఘం కట్టబడాలంటే, ఆత్మలు రావాలంటే, క్రీస్తులో బలపడాలంటే, పాపం విడిచిపెట్టాలంటే వాక్యమై ఉన్న ఆహారమై ఉన్న వాక్యాన్ని మనం లోబడాలి. వాక్యం అధికారం కింద ఉండాలి. వాక్యం కింద బతకాలి. వాక్యానికి లోబడాలి. ఏ సంఘమైతే వాక్యాన్ని అనుసరిస్తుందో ఆ సంఘం ఖచ్చితంగా ఏమవుతుంది? వాక్యం పేతురు పత్రికలు మనం చూడడానికి సమయం లేదు కాబట్టి పేతురు పత్రిక రెండో అధ్యాయంలో వాక్యం పాల వంటిదని వ్రాయబడుతుంది. హెబ్రీ పత్రిక ఐదు పన్నెండులో బలమైన ఆహారం అని వ్రాయబడుతుంది. నూట పంతొమ్మిది నూట మూడో కీర్తనలో తేనె వంటిది వ్రాయబడుతుంది. పిల్లలా, వాక్యం తేనె వంటిది, పాల వంటిది, బలమైన ఆహారం వంటిది. ఇదిగో ఈ బలమైన ఆహారం ఆత్మలో వృద్ధిని కలిగిస్తుంది, మానవుణ్ణి దేవునికి దగ్గర చేస్తుంది, సంఘాన్ని ఎదిగింపజేస్తుంది, పాపమును దూరం చేస్తుంది. ఏమిటి? ఒక వ్యక్తిని రక్షించేది, ఒక వ్యక్తిని బలపరిచేది, ఒక వ్యక్తిని స్థిరపరిచేది, ఎదిగింప చేసేది ఏమిటంటే వాక్యం.
మొదటగా యేసుతో అంత కట్టబడి ఉండి ఆయన పాలన కింద ఉండమని చెప్పాను. రెండవది ఆయన వాక్యం ఇదిగో ప్రకారముగా ఏ సంఘం అయితే నడుస్తుందో ఆ సంఘం వృద్ధి చెందుతుంది. ఈరోజు సంఘాల పరిస్థితి ఎలా ఉన్నాయి తెలుసా? వాక్యానికి లోబడే సంఘాలు కాదు, వాక్యం వినే సంఘాలు కాదు. కొన్ని సంఘాలు వాక్యం వినలేవు, కొన్ని సంఘాలు విన్నా విడిచిపెట్టేవి, ఇది అనుసరించలేవు, వింటాయి కానీ విడిచిపెడతాయి. యేసు ప్రభు విత్తనాలు ఉపమానాలు చెప్పారు కదా, కొన్ని ముళ్ళ పొదలో, కొన్ని రాతిరేల్లో, కొన్ని త్రోవ పక్కన, కొన్ని మంచి నీళ్ళలో. కొందరు వింటారు, సంతోషపడతారు, అంగీకరించరు, విడిచిపెడతారు. ఇదిగో విన్నా వాటిని వదిలిపెట్టే బ్రతుకులు, సంతోషం లేని బ్రతుకులు, ఇదిగో వాక్యాన్ని నిరర్థకం చేసే బ్రతుకులు, వాక్యాన్ని అనుసరించలేని బ్రతుకులు. ఇలాంటి సంఘాలు వృద్ధిలోనికి రానే. యిర్మీయా గ్రంథం ఆరు పదిలో ఉంటుంది, వారు నా వాక్యమందు సంతోషము లేనివారు. ఎలా వృద్ధి చెందుతామండి? ఆహారం అంటే వాక్యం. ఒక వ్యక్తి బ్రతకాలంటే ఆహారం తీసుకోవాలి, బలపడాలంటే ఎదగాలంటే శారీరకంగా ఆహారం కావాలి. ఆ సంఘము వృద్ధిలోనికి రావాలంటే వాక్యం అనే ఆహారం కావాలి. వాక్యం అనే ఆహారం కింద ఉండాలి, భుజించాలి, నేర్చుకోవాలి, విధేయత చూపాలి, లోబడాలి. ఆ వాక్యానికి ఏ సంఘం అయితే లోబడదో, వాక్యంను విడిచిపెడి బ్రతుకుతుందో ఆ సంఘము ఏనాటికి వృద్ధి చెందదు. ఆరు పదిలో ఉంది కదా, వారు నా వాక్యమందు సంతోషం లేని వారు. మత్తయి పదహైదులో అంటాడు కదా, ఇదిగో వీళ్ళు నా వాక్యమును వారి ఆచారాలను బట్టి ఏం చేస్తున్నారు? నిరర్థకము చేస్తున్నారు. ఇదిగో అపొస్తలుల కార్యం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఏమన్నాడు తెలుసా? వీళ్ళు చూడమచ్చు చూస్తారు, వినుమట్టుకు వింటారు. ఆ ఇరవై ఆరో వచనం, మీరు వినుమట్టుకు విందురు. ఇరవై ఎనిమిదో అధ్యాయము అపొస్తలుల కార్యం ఇరవై ఆరో వచనం, వినుమట్టుకు విందురు గ్రహింపరు, చూచు మట్టుకు చూస్తారు కానీ కానరే కానరు. ఈ ప్రజల యొద్దకు చెప్పుము, ప్రజలు కనులారా చూచి చెవులారా విని మనసారా గ్రహించి నా వైపు తిరిగి నా వలన స్వస్థత పొందకున్నట్లు వారి హృదయము కొవ్వినది, వారు చెవులకు మందముగా ఉన్నవి, వారి కన్నులు మూసుకొని ఉన్నవి. చూసారా? వినలేని బ్రతుకులు కొన్ని, సంతోషం లేని బ్రతుకులు కొన్ని, విన్న గ్రహించలేని బ్రతుకులు కొన్ని, విన్న వాక్యాన్ని అనుసరించలేక బ్రతికే బ్రతుకులు కొన్ని. ఎలా వాక్యాన్ని అనుసరి ప్రియులారా, ఎలాగ మనము వృద్ధిలోనికి రాగలం? సంఘమై ఉన్న మనం క్షేమాభివృద్ధి పొందగలం. వాక్యానికి విలువలేని బ్రతుకులు, వాక్యములో ఎదగలేని బ్రతుకులు మనం ఎలాగ అభివృద్ధిలోనికి రాగలమని చెప్తున్నాను. వాక్యము క్షేమాన్ని కలిగిస్తుంది. మొదటి కొరింథీ పత్రికలో ఒకసారి చూడండి. మొదటి కొరింథీ పత్రిక మీరు గమనిస్తే పద్నాలుగవ అధ్యాయంలో పౌలు గారు రాస్తూ ఒక మాట అన్నాడు. నాలుగవ వచనం పద్నాలుగు నాలుగు వరాల గురించి మాట్లాడుతూ, భాషలతో మాట్లాడువాడు తనకు క్షేమాభివృద్ధి కలుకొను కలగజేరుకోను కానీ ప్రవచించువాడు సంఘానికి ఏం చేస్తాడు? ప్రవచనము ప్రవచించేవాడు. ప్రవచనం అంటే వాక్యమే, ఉన్నది జరగబోయేది చెప్పేదే ప్రవచన వాక్యం అని ఒకటి మూడులో ప్రకటన గ్రంథంలో ఉంటుంది. సమయం సమీపించింది కనుక ఈ ప్రవచన వాక్యము చదువువాడు విని గైకొనువాడు ధన్యుడని వ్రాయబడుతుంది. వాక్యం ఏం చేస్తుందంట సంఘానికి?
భాషలతో మాట్లాడేవాడు తనకు క్షేమాభివృద్ధి కలగజేస్తే, వాక్యం చెప్పేవాడు ఏం చేస్తాడు? సంఘానికి క్షేమాన్ని కలిగిస్తాడు. వాడు ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, ఎలా ఆత్మలో స్థిరపడాలో ఇదిగో బలపరిచేది స్థిరపరిచేది ఏమిటంటే దేవుని వాక్యమే. సంఘమా, నేను చెప్పే మాట ఏమిటంటే మీ ఆచరణను బట్టి, మీ సాంప్రదాయాలను బట్టి, లోక పద్ధతులను బట్టి దేవుని వాక్యాన్ని తొంగలో తొక్కి నిరర్థకంగా చేస్తుంటే ప్రభు పక్షాన్ని మీకు చెప్తున్నాను, సంతోషం లేని వారుగా వినడానికి ఇష్టపడని స్థితిలో ఉంటే నలభై నాలుగో కూడికలో రక్షణ సువార్త కూడికల ద్వారా నలభై నాలుగు కూడికల ద్వారా దేవుని వాక్యం వింటున్నారు. విన్నా విడిచిపెట్టే స్థితి, ఒకవేళ వినడానికి ఇష్టపడలేని స్థితి, ఒకవేళ విన్నా అనుసరించలేని స్థితి, ఇదిగో మీ ఆచారాలను బట్టి సాంప్రదాయాలను బట్టి దేవుని వాక్యం నిరర్థకం చేసే స్థితి కలిగి ఉంటే నువ్వు ఇంకా ఎన్ని కూడికలు పెట్టిన వాక్యానికి లోబడకపోతే, వాక్యానికి విధేయత చూపకపోతే, వాక్య ప్రకారం బతకకపోతే నేను చెప్తున్నాను, మీరు సంఘములో క్షేమాభివృద్ధి పొందే స్థితే ఉండదు. ఆదిమ సంఘం ఒకటి తొమ్మిది ముప్పై ఒకటిలో ఉంటుంది, సంఘం క్షేమాభివృద్ధి పొందుచు దినదినం కట్టబడినని అపొస్తలుల కార్యం తొమ్మిది ముప్పై ఒకటిలో ఉంది. ఎలా క్షేమాభివృద్ధి పొందిందంటే రెండవ అధ్యాయంలో ఉంటుంది, వారు రొట్టె విరుచుటయందు, ప్రార్థన చేయటందు, అపొస్తలుల బోధయందు, సహవాసమందు ఏమై ఉన్నారు? తొమ్మిది ముప్పై ఒకటి ప్రకారము సంఘం వృద్ధి చెందింది. కారణం ఏమిటంటే వారు అపొస్తలుల బోధలో ఎడతెగక, వాక్యములో వారు ఎడతెగక నిలిచారు, వాక్యాన్ని అనుసరించి బ్రతికారు. అందుకే సంఘం క్షేమాభివృద్ధి పొందింది. ఈరోజు దేవుని వాక్యాన్ని మీ సాంప్రదాయాల చేత, మీ పద్ధతుల చేత ఒకవేళ దూరం చేస్తుంటే నేను చెప్తున్న మాట, వాక్యానికి విలువలేని సంఘం ఏనాడు వృద్ధునికి రాదు. వాక్యం బలమైన ఆహారం వంటిది. హెబ్రీ ఐదు పన్నెండులో ఉంటుంది ఆ మాట. ఇదిగో బలమైన ఆహారము పన్నెండు వచనంలో మీరు చదువుతూ ఉంటుంది, పాలతోనే మీరు పెంచవలసి వచ్చింది, నేను బలమైన ఆహారం మేము మీకు పెట్టలేకపోతే వాక్యం బలమైన ఆహారం, నీ ఆత్మకు నిన్ను ఎదిగింపజేసేది వాక్యం. ఆ వాక్యానికి విలువని ఇంతవరకు లోబడకపోతే, వాక్యానికి విధేయత చూపకపోతే, నేను చెప్తున్న మాట వాక్యానికి లోబడే మాట, దేవుని మాటకు విలువ చూపే బ్రతుకును విధేయత చూపే బ్రతుకు నేర్చుకో. అప్పుడే సంఘం వృద్ధిలోనికి చెలు తెస్తుంది, వస్తుందని ప్రభు పక్షాన్ని మీకు మనవి చేస్తున్నాను. రెండు విషయాలు చెప్పాను. శిరస్సు అయి ఉన్న క్రీస్తు అధికారం కింద సంఘమై ఉన్న నువ్వు అంటకట్టబడు ఒకటి. రెండవది వాక్యం కిందికి రా, వాక్య ప్రకారం బ్రతుకు. విని విడిచిపెట్టేది కాదు. ఎంతకాలం ఇలా విడిచిపెట్టినా ఉపయోగం లేదు పిల్లరా, ఎంతకాలం ఇలా విడిచిపెట్టినా ఉపయోగం లేదు. కాబట్టి వాక్యానికి విలువనిస్తే మీరు బ్రతుకుతారు, వృద్ధి చెందుతారని, క్షేమాభివృద్ధి చెందుతారని హెచ్చరిక చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రభు తన మాటలు మన వినికిలో ఫలింపజేయునుగాక. ఆమేన్. కరెక్ట్ తొమ్మిది నిమిషాలు అయింది, ముగిస్తున్నాను, అయిపోయింది.